చేస్తారా? ఏం చేయాలి మనము? మొదటి మొదటి ముద్ద ముప్పై రెండు సార్లు నమలాలి. ఇంకా రెండోది ఏంటి, మధ్య మధ్యలో ఒక నోట్లో పెట్టుకున్న తర్వాత అలా ఒక్కడే ఒక ఆగిపోయి అలా ఐదు సెకండ్లు పది సెకండ్లు అలా ఆగిపోవాలన్నమాట. ఆగిపోయి ఆనందాన్ని మనం అనువనున పంచుతూ విశ్వమందరికీ పంచుతాం అనుకోవాలి. ఓకేనా? ఒక సిక్స్ టైమ్స్ చేస్తాను అనుకో, పది పది సెకండ్లు, ఒక వన్ మినిటే కదా టోటల్. మీరు తినేదానిలో ఒక సిక్స్ టైమ్స్ చేయండి, ఒక పది పది సెకండ్లు. ఓకేనా? అయితే ఒకరోజు మరి జనక మహారాజు ఆయన అంటే ప్రతి ఆయన అంటే చాలామందికి అన్నదానం పెడుతూ ఉంటారు అనమాట. పెడుతున్నప్పుడు ఆయన ఏం చెప్పేవారంటే, సో జనక మహారాజు ఏం చేసేవారంటే అన్నం పెడుతుండేవాళ్ళు కదా, ప్రతి పదివేల మందికి అన్నం పెట్టగానే ప పదివేల మెంబర్స్కి పదివేల లాస్ట్ పర్సన్కి అన్నం పెట్టగానే అంటే గంట ఒకసారి మోగుతుంది అనమాట. అది అలా పెట్ అలా ఒక అరేంజ్మెంట్ వ్యాస మహర్షులు తన తపోశక్తితో అలా అరేంజ్మెంట్ పెట్టారనమాట. ప్రతి పదివేల మందిలో తిన అంటే పదివేల పర్సన్ ఉంటారు కదా, తిన్న వెంటనే గంట మోగుతుంది అనమాట. ఇప్పుడు మనకు అంటే యంత్రశక్తి ఉంది కదా, ఇప్పుడు ఏదంటే మనం అంటే ఇప్పుడు మనము మెషిన్స్ తోటి అన్నీ తయారు చేసుకోవచ్చు. అప్పుడు ఏంటంటే మంత్రశక్తితో చేసేవాళ్ళు అనమాట, అంటే తపోశక్తితో చేసేవాళ్ళు. అయితే ఏమైందంటే అది ఎప్పుడు కూడా జనక మహారాజు రోజు ఒక రోజుకో వెయ్యి మంది తింటున్నారు, రోజుకో వెయ్యి మందో ఐదు వేల మందో తింటు ఐదు వేల మంది తింటున్నారు రోజుకి ఎగ్జాంపుల్. రెండు రోజులకు ఒకసారి గంట మోగేది. పదివేల మంది తిన్నారు, ఆ గంట సౌండ్ రాగానే పదివేల మంది తిన్నారు, హ్యాపీ ఫీల్ అయ్యేవారు. అయితే ఒక రోజు మధ్యాహ్నం అయిపోయింది, సాయంత్రం మధ్యాహ్నం తినేసి అందరూ అయిపోయింది, లంచ్ అయిపోయింది, రోజు మధ్యాహ్నం పెట్టేవారు. ఒక వన్ టూ అవర్స్ తర్వాత tongue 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 కొడుతూనే ఉందన్నమాట. రిపేర్ వచ్చిందా ఏంటి అనేసి వెంటనే మరి మా వ్యాస మహర్షుల వారికి ఇన్ఫామ్ చేస్తారనమాట వెంటనే. ఓకే, వెంటనే ఇన్ఫామ్ చేసిన వెంటనే వ్యాస మహర్షులు కూడా వెంటనే, అంటే టెలిపతిక్గా అనుకోవచ్చు ప్రాబబ్లీ, టెలిపతి ఇన్ఫర్మేషన్. సో వ్యా వ్యాస మహర్షికి ఏమైనా ప్రాబ్లం వచ్చిందా ఇది చూడండి అనగా వ్యాస మహర్షులు మళ్ళీ చెక్ చేస్తారు తన దివ్య దృష్టితో, థర్డ్ I opening దివ్య దృష్టి చెకింగ్ చెక్ చేసి చెప్పారన్నమాట. అంటే అక్కడ ప్రాబ్లం ఏం లేదండి, అక్కడ ఒక గొప్ప వ్యక్త, ఒక బ్రహ్మవేత్త, ఒక బ్రహ్మజ్ఞాని అక్కడ తింటున్నారు మీ, అందువల్ల అతను తినడం వల్ల ఇన్ఫినైట్ పుణ్యం వస్తుంది కాబట్టి కొన్ని లక్షల కోట్ల మంది తిన్నట్టు కాబట్టి ఆ గంట అలా మోగుతూనే ఉండాలి అంతే అని చెప్పారన్నమాట. అరే మరి లంచ్ క్లోజ్ చేసి రెండు గంటలైంది, ఇప్పుడు ఎందుకు మోగుతుంది అంటే, అనగానే వ్యాస మహర్షి అంటారు చూడండి మీరే అబ్జర్వ్ చేయండి, మీరు చెక్ చేయండి అంటారు. చెక్ చేయండి అనగానే జనక మహర్షి వచ్చేసి బయటకు వచ్చి మొత్తం చెక్ చేస్తుంటారు. చెక్ చేస్తుంటే వాళ్ళు తినేసిన ఆకులు ఎత్తేసి అక్కడ బయట పెడతారు కదా, చెత్త చెత్తకుండలో వేస్తారు. వేసినప్పుడు అక్కడ కుక్కలన్నీ తింటూ ఉంటే ఆ కుక్కల మధ్యలో ఇంకొక ఒక యోగి అనమాట, శుక బ్రహ్మ. ఓకే, శుక బ్రహ్మ వచ్చేసి ఆ టైంలో అక్కడ ఆ ఆకుల మధ్యలో ఉన్న కొంచెం ఆ అన్నాన్ని వాటిలో ఏది కొంచెం తింటూ ఉంటారు, లైట్గా అలా తింటూ ఉంటారు అన్నమాట అంతే. సో అంత అందువల్ల అంతటి పుణ్యకర్మ మరి జనక మహారాజుకు వస్తుంది, అంతటి గొప్ప ఫలం వస్తూ ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదొక అదే ఫలం అంటే అది వచ్చింది కదా, అదే ఫార్ములాని నేను మీకు అందరికీ చెప్పాను అనమాట.
ఒక బ్రహ్మజ్ఞాని తిన్నప్పుడు ఏమైతే అవుతుందో విశ్వం అంతా సంతోషిస్తుంది అనమాట. ఎందుకంటే విశ్వం అంతటితో కనెక్ట్ అయి ఉంటాడు కదా. ఇప్పుడు ఒక మామూలు మనిషి తిన్నప్పుడు వాడు కడుపుతోటే మాత్రం కనెక్ట్ అయి ఉంటాడు. కడుపు తి నిండా తింటే వాడు సంతోషపడతాడు, మనం ఎవరైనా తృప్తి పడతారు తినండా తిన్న తర్వాత. మరి ఒక అది మాస్టర్ లెవెల్, మనిషి అయినా మాస్టర్ అయినా వాడు లోపల లోపల తృప్తి ఉంటుంది. అప్పుడు తిన్న తర్వాత గ్రేట్ మాస్టర్స్ నుంచి తిన్నదంటే అన్నదాత సుఖీభవ అంటారు. లోపల నుంచి అలా ఆరా పెరుగుతుంది. గ్రేట్ మాస్టర్స్ దగ్గర నుంచి ఆరా పెరుగుతుంది అన్నమాట కొంచెం తిన్నవారికి. అలా గ్రాండ్ మాస్టర్ అంటే యూనివర్స్ అంతటితో కనెక్ట్ అయి ఉంటారు కాబట్టి వారు తింటే యూనివర్స్ అంతా సంతోషపడుతుంది, యూనివర్స్ అంతా ఆనందపడుతుంది. అదే సైన్స్ మీకు చెప్తున్నాను. మధ్య మధ్యలో పది సెకండ్లు ఆపి మనకున్న ఆనందాన్ని, ఆ రుచి లోపల ఆనందాన్ని అందరికీ పంచాలని చెప్తున్నాను అనమాట. ఓకేనా? మన ఆనందాన్ని విశ్వమంతటికీ చే పంచాలి. విశ్వమాత వలె గోరుముద్దలు తినిపిస్తున్నామా అన్నట్టుగా అందరికీ తినిపించాలి. మన శక్తిని, ఆనందాన్ని పంచాలి.